Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేష. ఉమ్మడి నెల్లూరు జిల్లా నాయుడుపేటలోని మునిరత్నం నగర్లో ఏర్పాటు చేసిన ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమంలో పాల్గొన్న సూళ్లూరుపేట నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, మాజీ ఎమ్మెల్యే, మాజీ ఎంపీ, మాజీ TDP బోర్డు మెంబర్ నెలవల సుబ్రహ్మణ్యం తిరుమల లడ్డు కల్తీపై ఘాటు వ్యాఖ్యలు చేశారు. జరిగిన తప్పిదాన్ని ఒప్పుకోకుండా ఎదురుదాడికి దిగుతున్న వైసీపీ నాయకులకు ఆయన ప్రశ్నల వర్షం కురిపించారు.
ప్రజలైతేమి, భక్తులైతేమి, శ్రీ వెంకటేశ్వర స్వామికి ఉన్న విషయం మీకు అందరూ కూడా తెలుసు. రోజుకి సుమారు 75,000 నుంచి 1,00,000 మంది దర్శనం చేసుకుంటుంటారు. రోజుకు 6 లక్షల లడ్లు విక్రయం జరుగుతూ ఉంటుంది. నేను 2 సార్లు తిరుమల తిరుపతి దేవస్థానం బోర్డు సభ్యుడిగా ఉంటే నేను కూడా పర్చేసింగ్ కమిటీలో మెంబర్గా ఉన్నా. ఆనాడు సుమారు ఈ లడ్డు తయారు చేసేదానికి 30 ట్యాంకుల నుంచి 40 ట్యాంకుల వరకు నెయ్యి తెప్పించేవాడు. అది కర్ణాటక రాష్ట్రం నుంచి, అదేవిధంగా గుజరాత్ నుంచి, పంజాబ్ నుంచి తెప్పించేవాళ్ళే కానీ మిగతా ఏ రాష్ట్రాల్లో కూడా ఇంత నెయ్యి దొరికేదానికి అవకాశం లేదని చెప్పని కూడా నేను మనవి చేస్తాను. ఆ రాష్ట్రంలో ఉన్న పాడి పరిశ్రమ సంస్థలకే మేము టెండర్లు ఇచ్చేవాళ్ళం. ఆ రోజు ఆ టెండర్లే ఆమోదించేవాళ్ళం. స్వచ్ఛమైన నెయ్యి, క్వాలిటీ, క్వాంటిటీ అన్నీ ఉండేది. మరి ఆ విధంగా గత ప్రభుత్వాల్లో, గత బోర్డుల్లో ఎక్కడ లాలూచీకి తావు లేకుండా, ఎక్కడ కల్తీ నెయ్యికి తావు లేకుండా మేమందరం కృషి చేస్తే గత 5 సంవత్సరాలు వెంకటేశ్వర స్వామి పవిత్రతని భ్రష్టు కల్పించిన ప్రభుత్వం ఈ వైసీపీ ప్రభుత్వం అని చెప్పని కూడా తెలియజేస్తాం. ఆనాడున్న ఈవో ధర్మారెడ్డిని, ఆయనకున్నది ఒక్క కుమారుడు. వెంకటేశ్వర స్వామి మంచి కఠినమైన శిక్ష ఇచ్చాడు ఆయనకి, అయినా ఆయనకి బుద్ధి రాల. వెంకటేశ్వర స్వామితో సెలగాటం ఆడకూడదు ఎవరు కూడా.
మరి నెయ్యి అయితే కల్తీ చేశారు, అది కూడా మనం నోటితో పలికేదానికి కూడా ఆ కొవ్వు పదార్థాలు వేసి వాటిని కల్తీ చేశారంటే సనాతన హిందూ మతాన్ని కానీ, అదేవిధంగా వెంకటేశ్వర స్వామి భక్తుల్ని అవమానపరిచినట్టే, కించపరిచినట్టే అని చెప్పని కూడా నేను తెలియజేస్తాను. ఎంతో పవిత్రత కలిగిన తిరుమల క్షేత్రానికి వెళ్తే మనం తిరుమలలో వెంకటేశ్వర స్వామిని దర్శిస్తే ఒక అనుభూతి కలుగుతుంది. మళ్ళీ ఆయన రూపాన్ని మళ్ళీ మనం బయటకు వస్తే మన కళ్ళల్లో కూడా ఉండదు. అది వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యం. ఎన్నిసార్లైనా చూడాలనిపిస్తుంది ఆయన మహానుభావుని. మరి అలాంటి కలియుగ వైకుంఠంలో వెంకటేశ్వర స్వామి యొక్క పవిత్రతని అపవిత్రం చేసిన ప్రభుత్వం గత ప్రభుత్వం అయితే, ఈరోజు వాటిని చక్కదిద్దేదానికి అటు అధికారులు చర్యలు చేపడుతూ ఉంటే నిన్న పనికిమాలిన దద్దమ్మలు ముగ్గురు ప్రెస్ స్టేట్మెంట్లు ఇస్తారు. అరే కొడాలి నాని అంటారు, వంశీ అంటారు, అదేవిధంగా ఇంకొక నాని మాతో కూడా ఎమ్మెల్యేగా ఉన్నాడు, ఆయన కూడా అయ్యా పొరపాట్లు జరిగాయి, దానికి మేము బాధ్యత కాదు, ఆ రోజున్న అధికారులు ఆ రోజున్న బోర్డు అని చెప్పకుండా చంద్రబాబు నాయుడు గారు కుట్ర చేస్తూ ఉన్నాడు, ఇది కేవలం వైసీపీ మీద బురద జల్లేదానికి ఎలాంటి కార్యక్రమం చేస్తున్నారని చెప్పని ఎదురు దాటి దేవుతున్నారంటే వాళ్ళ అసమర్థం అనుకోవాలో లేకపోతే వాళ్ళ దివాలా కోరతనం అనుకోవాలో ఏమనుకోవాలో నాకేం అర్థం కావడం లేదు. మరి ఆయన రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు పిలిపిస్తున్నాడు, నేను 27వ తారీఖున తిరుమలలో ధర్నా చేస్తాను, రాష్ట్ర ప్రజలకు అందరూ కూడా తెలియజేస్తున్నాను అంటాడు. అసలు ఏంటిది? ఏ పార్టీ కూడా తిరుమలలో ఎట్టి పరిస్థితుల్లో ధర్నాలు కానీ, కనీసం ఎన్నికల్లో ఓటు అడిగేదానికి కూడా సింబల్ పెట్టుకొని ఓటు అడగకుండా అంత కట్టుదిట్టం చేస్తారు అధికారులు. ఈయన ఒక మాజీ ముఖ్యమంత్రి పోయి, ఒక రాష్ట్ర వైసీపీ అధ్యక్షుడు పోయి తిరుమలలో ధర్నా చేస్తామంటే ఇది హిందూ మతాన్ని, సనాతన ధర్మాన్ని అవహేళన చేసినట్టుగా ఉందా? కానీ ఇది హిందూ సంస్కృతిని, వెంకటేశ్వర స్వామి భక్తుల్ని ఓదార్చేది కాదు, లేదని చెప్పని కూడా నేను తెలియజేస్తున్నాను.